Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలో జర్నలిస్ట్ పిల్లల మర్రి నరసింహారావుపై దాడిని తీవ్రంగా ఖండిస్తూ అఖిలపక్ష నాయకులు, విలేకరులు నిరసన తెలిపారు. అంబేద్కర్ విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలుపుతూ విలేకరులపై ఐక్యత వర్ధిల్లాలని, సత్యాన్ని వెలుగు చూస్తున్న జర్నలిస్టులపై దాడికి పాల్పడిన వారి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. టీడబ్ల్యూజే 143 యూనియన్ జిల్లా నాయకుడు గుట్టయ్య మాట్లాడుతూ విలేకరులపై దాడులను చేయొద్దని హెచ్చరించారు.
ఈ దాడి ఇలా జరగకుండా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వం కనుక ఇదే విధంగా కొనసాగితే భవిష్యత్తులో ప్రభుత్వానికి ఇటు ప్రజలకు అనుసంధానంగా ఉన్నటువంటి వార్తలు బాహ్య ప్రపంచానికి వచ్చే పరిస్థితి ఉండదు. అట్లా ఉండకపోతే ప్రభుత్వానికే ఒక విధంగా నష్టం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే వాస్తవ విషయాలని వెలుగులోకి తీసుకొచ్చినప్పుడు ఆ విషయాలను ప్రభుత్వం స్వీకరించి అది ప్రజా సమస్యగా పరిష్కరించడం వల్ల ప్రభుత్వానికి మేలు జరుగుతుంది. ఎందుకంటే ఈ విధంగా అది కనుక కొనసాగితే భవిష్యత్తులో ఉన్నటువంటి మనందరం కూడా మాట్లాడలేము. అంటే ప్రశ్నించే గొంతులను నొక్కడం వల్ల నష్టం జరుగుతుంది. అలా కాకుండా ప్రభుత్వాలు కూడా ఇట్లాంటి దాడులు జరగకుండా చూడాల్సిన అవసరం ఉన్నది. అది అట్లా చేయడం వల్లనే ఒక విధంగా ప్రజాస్వామ్యాన్ని రక్షించిన వాళ్ళు అవుతాం. అందుకనే మీకు మరోసారి నరసన్నపై దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడికి పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.